Telangana రాష్ట్రంలో కేవలం మూడే మూడు నియోజకవర్గాల గురించి గొప్పగా చెప్పేటటువంటి ప్రయత్నం జరుగుతుండే. దాని తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చి రెండేళ్ళు అయింది. గత పాలకులు ఏ రకమైనటువంటి విధానాన్ని అవలంబించిండ్రో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ రకమైనటువంటి ఆలోచనతోనే ముందుకు సాగుతున్నట్టు అనిపిస్తా ఉన్నది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు adilabad జిల్లా అనేది భారతదేశంలో వెనుకబడ్డటువంటి జిల్లా అని ప్రణాళిక సంఘం చెప్పింది అధ్యక్ష, నేను కాదు. మరి అటువంటి వెనుకబడ్డటువంటి జిల్లాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్యాయం జరిగింది. ఈరోజు telangana రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయింది, ఈ ప్రభుత్వంలో కూడా అన్యాయం జరిగినట్టు అనిపిస్తా ఉన్నది అధ్యక్ష. మారుమూల adilabad ప్రాంతమైనటువంటి మా మేము ఆశపడ్డాం అధ్యక్ష, ఈ telangana రాష్ట్రం వస్తే మా ఉమ్మడి adilabad జిల్లా బతుకులు మారుతాయని కలలు కన్నాం. మా ఉమ్మడి adilabad జిల్లాలో విద్యా విద్యా వ్యవస్థ బాగుపడతాయి అనుకున్నాం. మా ఉమ్మడి adilabad జిల్లాలో వైద్య వ్యవస్థ బాగుపడతాయి అనుకున్నాం. కానీ అధ్యక్ష, telangana రాష్ట్రం రాకముందు ఎట్లా ఉంటేమో మేము ఎల్ల కూడా గట్లనే ఉన్నాం అధ్యక్ష. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అధ్యక్ష, ఈ రకమైనటువంటి పరిస్థితి కొరకైనా మనం telangana రాష్ట్రాన్ని సాధించుకున్నామని.